ఇంటికి ఇల్లాలే దీపమని అన్నారు పెద్దలు. ఎందుకో తెలుసా? చీకటి దారులను కూడా వెలుగు నింపేలా కృషి చేసేంత శక్తి సామర్థ్యాలు మహిళల్లో ఉంటాయని ఆ విధంగా వివరించారు. అది నిజమని నిరూపిస్తున్నారు పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన మహిళలు. పెద్దగా చదువు లేనప్పటికీ చేసే పనిలో శ్రద్ధ చూపిస్తూ వారికి వచ్చిన పనినే ఉపాధిగా మార్చుకొని తమ ఇంటికి ఆర్థికంగా చక్కదిద్దుకుంటూ సమాజంలో కూడా మంచి పేరును ప్రఖ్యాతిని చాటుతూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
నా పేరు విజయ. నేను ఈ హోమ్ ఫుడ్స్ ఒక 5 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఈ మధ్యలోనే ఒక 6 నెలల క్రితం ఇంకొక నలుగురికి ఉపాధి కల్పించాలని చెప్పి నేను కూడా సొంతంగా చేస్తున్నాను. అమెరికా నుండి, ఆస్ట్రేలియా నుండి ఆర్డర్స్ వస్తాయి. మేము ఇక్కడ వాళ్ళకి చేసి అక్కడికి పంపిస్తాము.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన గుండవేన విజయ పిండి వంటల తయారీలో ప్రావీణ్యం పొంది ఇప్పుడు తాను ఉపాధి పొందడమే కాకుండా మరో కొందరు మహిళలకు ఉపాధి ఇస్తున్నది. ఇక్కడ తయారు చేసే పిండి వంటలు నాణ్యతతో పాటు రుచిగా ఉండడంతో సుదూర ప్రాంతాల నుండి ఆర్డర్ వస్తున్నాయి. దీంతో బిజినెస్ కూడా రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ వస్తుంది. గుండవేన విజయ ఒకప్పుడు పిండి వంటలు తయారు చేసేందుకు రోజు కూలీగా వెళ్ళేది. అలా 5 ఏళ్లు గడిచింది. సొంతంగా ఒక పిండి వంటలు ప్రారంభం చేసేందుకు శ్రీకారం చుట్టి మరో కొందరు మహిళలకు ఉపాధి కల్పించాలని అనుకుని Mahalakshmi home foods and non veg పచ్చళ్ళు తయారీ చేయడం ప్రారంభించి మరో కొందరు మహిళలకు పని నేర్పిస్తూ ఉపాధి కల్పిస్తుంది. దీంతో ఆ మహిళలు ఇల్లు చక్కదిద్దుకుంటూ కూలీ పనులకు వెళ్ళే మహిళలు పిండి వంటలు చేసేందుకు ఆసక్తి చూపించి ఇంట్లోనే ఉంటూ ఉపాధి పొందుతున్నారు. ఇంట్లో పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఒకప్పుడు పిండి వంటలకు తయారీకి కూలీగా వెళ్ళిన విజయ ఇప్పుడు సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించి మరికొందరు మహిళలకు ఉపాధి ఇవ్వడంలో ఆనందంగా ఉందని విజయ న్యూస్ 18తో చెప్పుకొచ్చింది.
ప్రతిరోజు 30-35 కేజీల దాకా చేస్తాము. సకినాలు, గారెలు, కారపూస, అరిసెలు, బూరెలు, ఇంకా చాలా ఐటమ్స్, స్వీట్ అన్ని రకాలుగా చేస్తాము. పెళ్ళిళ్ళకు, సారీ ఫంక్షన్లకి, గృహ ప్రవేశాలకి, అన్ని ఫంక్షన్లకి కూడా మా దగ్గర ఆర్డర్లు చేస్తాము. నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా పెడతాం. చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ పచ్చళ్ళు కూడా పెడతాం. 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది. మా దగ్గర 7 వర్కర్స్ పనిచేస్తారు. మేము మా శ్రీ మహాలక్ష్మి హోమ్ ఫుడ్స్ని మీరు కూడా టేస్ట్ చేయాలి అని అంటే మా నెంబర్లని సంప్రదించండి.
మహిళల ఉన్నతి కోసం పాటుపడుతున్నట్లు విజయ తెలిపింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న మహిళలు నేర్చుకోవాలనిపిస్తే వారికి కూడా నేర్పించి ఉపాధి కల్పిస్తామని తెలిపింది.